బిగ్ బాస్ ప్రోమో అయితే చూశాను. నాకైతే ఎందుకురా ఎందుకురా ఈ టార్చర్, మన ఇంట్లోనే బాధలు ఉంటాయి, వీళ్ళ బాధలు ఏం చూడాలని, కానీ చూడకుండా ఉండలేము, జస్ట్ టైం పాస్ అని చెప్పి. ఆ టైం పాస్ లో దమ్ము మాసుగానే వెళ్ళాడు. ఈ అరుపులు తగ్గినాయి అనుకుంటే duvvada Madhuri వచ్చి బాబోయ్ నానా రచ్చ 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 చేస్తుంది. అయితే నాకైతే జల్జరిస్తుంది అసలు, ఒళ్ళంతా తాగినట్టు అనిపిస్తుంది. ఆమె వాయిస్ బేస్ అంటే ఆ హౌస్ లో నేనే డామినేషన్ అవ్వాలి, అన్ని అన్ని కంటెస్టెంట్ కంటే నేనే ఫేమస్ అవ్వాలి అని అనుకుంటుందేమో. నాకైతే మరి ఆమె ఏ దానికి విధంగా వీళ్ళు మాటి వాళ్ళు తీసుకున్నారో, మరి ఎందుకో ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఆ గేమ్ ఆడుతున్నారా వీళ్ళు స్ట్రాటజీ చేస్తున్నారా నాకైతే అర్థం అవ్వట్లేదు. జస్ట్ స్టిక్కర్స్ బాత్రూమ్ లో ఉన్నాయని చెప్పి ఆ ఎవరికన్నా స్టిక్కర్స్ ఎవరైనా తీశారా అని చెప్పి ఆ ఇమాన్యుయల్ అయితే మంచిగా కామెడీ చేశాడు. ఆ మా అమ్మ చెప్పింది బాత్రూమ్ లో స్టిక్కర్స్ ఏవో ఉన్నాయని చెప్పి, అంటే మమ్మీని అడిగావా మరి అని చెప్పి అనడము. అలాగే Sanjana ఆ నేనే ఆ కొంచెం నీట్ గా ఉండాలని చెప్పి నేను స్టిక్కర్స్ ఆ పాడేశాను అని చెప్పి దానికి సీరియస్ అవ్వడం, నువ్వు ఆల్రెడీ గుడ్డు దొంగతనం చేసావు కదా అని అని స్టిక్కర్స్ దొంగతనం చేసావని చెప్పి అసలు బాబోయ్ నాకైతే జల్జరిస్తుంది. నాకైతే బిగ్ బాస్ మరి ఎలా ఉండబోతుందో చూడాలి. మళ్ళీ ఆ Ramya moksha ఆట ఇంకా స్టార్ట్ అవ్వాలి. అలాగే మాధురి అయితే వన్ మ్యాన్ షో ఉన్నట్టుంది. నాకైతే నచ్చనే నచ్చట్లేదు, మరి ఎందుకు ఎందుకు తీస్తున్నారో ఏమో అర్థం అవ్వట్లేదు. ఓవరాల్ గా బిగ్ బాస్ ప్రోమో అయితే రచ్చ రచ్చ ఫైర్ వైల్డ్ ఫైర్ లాగా ఉంది. టూ పాయింట్ ఓ కాదు, ఇది ఒక పెద్ద నష్ట అనుకోవచ్చు. ఆ చూద్దాం మరి ఎలా ఉండబోతుందో. నాకైతే duvvada Madhuri కొంచెం స్ట్రాటజీ ఏమో, మనుషుల్ని గెలవాలి కానీ ఆ ఈ డామినేషన్ లో ఇవి ఒకటి నిన్న మొన్న ఏదో పప్పు ఉడకలేదు, గింజలు ఉడకలేదని చెప్పి నేనేం చేయాలని చెప్పి అనడం, ఇప్పుడేమో స్టిక్కర్లు దొంగతనం చేసిందని Sanjana మీద ఏడవడం, బాబోయ్ రచ్చ రచ్చ ఉంది. ఓవరాల్ గా బిగ్ బాస్ ఫ్యాన్స్ కంతా నస, నచ్చిన వాళ్ళకి పండగ పండగ.